ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిరత్ క్యూజ్ ను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు సయ్యద్ జమీల్ బాష ఖాద్రి సాహెబ్ మౌలానా మహమ్మద్ హుస్సేన్ రషాది ముఫ్తి మహమ్మద్ అలీ సభ్యులు పేర్కొన్నారు ఈ మేరకు సిరత్ క్యూజ్ కు సంబంధించిన కరపత్రాలను ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ ఇసాక్ భాష విడుదల చేశారు క్విజ్ పోటీలలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొనాలని మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రను తెలుసుకోవాలని కోరారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ భాష మాట్లాడుతూ జమాన్ ఫౌండేషన్ వారు వరుసగా పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు మహానీయుల జీవిత చరిత్రను తెలుసుకుని వారిని ఆదర్శంగా తీసుకుని జీవించాలని కోరారు మహమ్మద్ ప్రవక్త జీవిత విశేషాలను తెలుసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో క్విజ్ ను నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు చేరారు సంబంధించిన వివరాలను నిర్వాహకులు తెలిపారు ఈ కార్యక్రమంలో నవభారత్ హుసేన్ జమాన్ ఫౌండేషన్ అధ్యక్షుడు ఎంవి జమాన్ కౌన్సర్ ఆరిఫ్ బాషా అబ్దుల్లా కాజా సాగర్ రాయల్ ఇసాక్ మొగల్ కుద్దుస్ బేగ్ ఆయుబ్ షరీఫ్ వాహిద్ తదితరులు పాల్గొన్నారు ఎప్పుడైనా సరే ఒక మహా ప్రవక్తలు నేతలవి వాళ్ళు హిందువులు కానీ ముస్లిం కానీ నేతల గురించి చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది వాళ్ళ జీవన విధానము వాళ్ళ నిరతి వాళ్ళు ఏ రకంగా ప్రజలతో మన్నలను పొందినారనేది మనం తెలుసుకోవడం వల్ల మన జీవితాల్లో కూడా తబ్దిలి అంటే మన జీవితాల్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని మనం మన జీవితాన్ని సక్రమైన మార్గంలో ఏర్పాటు చేసుకోవడానికి ఎంతో చూస్తే ఉపయోగకరంగా ఉంటుంది మొహమ్మద్ ప్రభాకర్ యొక్క జీవిత గాథను ప్రతి వ్యక్తి హిందువు ముస్లిం అని కాకుండా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఆయన ఏ రకంగా ఉన్నాడు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు ఆయన ఆయన జీవితాన్ని ఏ రకంగా గడిపినాడు మంచి కోసం మాట కోసం శాంతి కోసం ఏ రకంగా చేసినాడు ప్రపంచ మానవాళ్ళని ఏ రకంగా ఉద్ధరించడం కోసం ఆయన కష్టపడినాడు అనేది ఆయన జీవిత చత చదివిన ప్రతి వ్యక్తికి తెలుస్తోంది చిన్న వయసులోనే ఇటువంటివి ఇట్లాంటి పిస్ ప్రోగ్రామ్ ద్వారా ఆ మహానేతల జీవిత చరిత్ర వాళ్ళకు తెలుపుకోవడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఇది ఈ జమా ఫౌండేషన్ నిరంతరంగా తొమ్మిదో సంవత్సరంలోకి అడుగుడుతోంది నేను ముందుగా ఇటువంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు జమా ఫౌండేషన్ వాళ్లకు దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి వ్యక్తికి నేను శుభవందనలు తెలుపుతూ ఉన్నాను నేను నంద్యాల చుట్టుపక్కల ఉండే అందరికీ కోరుకునేది ఏమంటే ప్రైజ్ ఈజ్ నాట్ ఇంపార్టెంట్ మీరందరూ పార్టిసిపేట్ చేసి మహమ్మద్ ప్రవక్త జీవిత విధానాన్ని తెలుసుకొని మీ పిల్లలను దీంట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వాళ్లకు భవిష్యత్తులో అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి నేను తల్లిదండ్రులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే మీ పిల్లలను ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రైజ్ కోసము పార్టిసిపేషన్ కోసము చేసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ ఆర్ ప్రైజెస్ మీ రకహే పహలా ప్రైజ్ దస్ హజారు రూపాయ దూసరా ప్రైజ్ पाँच हजार रुपए और तीसरा प्राइस तीन हजार रुपये है इसके अलावा पंद्रह जो है कंजोलेशन प्राइजेस भी हैं बच्चों के लिए और तमाम अहबाब से मैं गुजारिश करता हूँ कि आप जो है अपने दोस्तों रिश्तेदारों के बच्चों को ज्यादा से ज्यादा शरीक हो के लिए उनको ये करें बाद में जो है ये प्राइजेस जो दे रहे हैं हमारे अली जनाब अलहाज सी, इसाक बादशाह साहब की जानव से हर साल की तरह दिया जा रहा है तो यह नवा साल है तो लिहाजा इस इसे హలో కంటిన్యూ కదా దర్ఖాస్ శిర్కొ స్వాసిల్ కరెంట్ శుక్రియా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నంద్యాల స్థాయిలో వచ్చేసి ఈ యొక్క టాలెంట్ టెస్ట్ వచ్చేసి నిర్వహిస్తున్నాం ఇది మరి కులాలకు మతాలకు అతీతంగా జరుగుతున్నటువంటి టాలెంట్ టెస్ట్ మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్ర ప్రతి పౌరుడు తెలుసుకోవాలి ఆదర్శ పురుషుల ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్ర వచ్చేసి ప్రతి పౌరుడు తెలుసుకొని మరి వారి యొక్క జీవనాన్ని గడపాలనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ప్రతి ఒక్కరు ప్రతి విద్యార్థి నుంచి అంటే భారతదేశం నుంచి ముస్లిం వాళ్ళ వరకు కూడా వచ్చేసి మరి వారి చరిత్రను తెలుసుకునే ఉద్దేశం చేత వచ్చేసి టాలెంటేషన్ నిర్వహిస్తున్నాం మరి ఇది మనకు వచ్చేసి అన్ని మీడియంలలో మరి ఉర్దూ మీడియం తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం కూడా జరుగుతుంది మరి ఇందులో వచ్చేసి గెలిపొందినటువంటి మొ మొదటి బహుమతికి వచ్చేసి పదివేల రూపాయలను రెండవ బహుమతిని ఐదు వేల రూపాయలను మూడవ బహుమతిని వచ్చేసి మూడు వేల రూపాయలను అలాగే పదహైదు మందికి వచ్చేసి కన్సలేషన్ బహుమతులను వచ్చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది గౌరవనీయులు మన ఎమ్మెల్సీ ఇషాక్ భాషా గారి మరి సహాయ ఆర్థిక సహాయంతో కూడా వచ్చేసి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా వచ్చేసి మేము నిర్వహిస్తున్నాం కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం